జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ పునఃనిర్మాణ పనులను కాంగ్రెస్ నాయకులతో కలిసి పరిశీలించారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. అమృత్ భారత్లో భాగంగా పెద్దపల్లి రైల్వే స్టేషన్ పనులు ప్రారంభమైన విషయం తెలిసిందే. త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు ఎంపీ. 8 నెలల్లో పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని తెలిపారు. అత్యాధునిక సౌకర్యాలతో నిర్మాణం జరుగుతుందన్నారు. karimnagar తిరుపతి ఎక్స్ప్రెస్లు రైలు కూడా పెద్దపల్లి స్టేషన్లో ఆగేలా రైల్వే అధికారులతో మాట్లాడి ఆపిస్తున్నామని అన్నారు.
మన పెద్దపల్లి రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ కోసము ఫండ్స్ శాంక్షన్ చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, పనులు ప్రారంభమైంది. ఆల్మోస్ట్ ఒక 8 నెలల వరకు పని పూర్తి చేద్దామని చెప్తున్నారు. పెద్దపల్లి, మంచిర్యాల, రామగుండం దాదాపు ఒక 20 to 25 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. రామగుండం స్టేషన్ మీరు అందరు చూస్తున్నారు, పూర్తి అయిపోయింది. అప్గ్రేడేషన్ ఫెసిలిటీస్ అన్ని లేటెస్ట్ ఫెసిలిటీస్ తోటి అప్గ్రేడ్ అయింది. మరి అదే విధంగా పెద్దపల్లి, మంచిర్యాల కూడా అప్గ్రేడ్ చేయాలని చెప్పి పార్లమెంట్ లో నేను అశ్విని వైష్ణవ్ గారు కోరడం జరిగింది. ఈ భారత్ స్కీమ్ ఏదైతే ఉందో రైల్వేస్ కోసము, దాంట్లో పెద్దపల్లి, మంచిర్యాల కూడా ఇంక్లూడ్ అయింది. దాని ప్రకారము వారి ఎక్స్పెండిచర్ కూడా చేసి ఈ స్టేషన్స్ కూడా లేటెస్ట్ ఫెసిలిటీస్ తోటి stations Peddapalli station, Mancherial station కూడా అందుకుంటుందని చెప్పి సందర్భంగా అందరికి తెలియజేస్తున్నాను. మొన్న తిరుపతి ఎక్స్ప్రెస్ గురించి కూడా మీరు అందరూ చూసుంటారు. పెద్దపల్లిలో స్టాప్ కావాలని చెప్పి ఇంతకుముందు ఏదైతే స్టాప్ ఉండేనో తిరుపతి భక్తులకు సౌకర్యాలు ఈజీగా యాక్సెస్ లేదు.